క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దామండి. లూకా గారు రాసిన సువార్త లూకా గారు రాసిన సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో అధ్యాయం పదిహేనవ వచనం.
వారిలో ఒకడు
వారిలో ఒకడు
తనకు స్వాస్థ్యము కలిగినట్టు చూసి స్వస్థత కలిగినట్టు చూసి
వానికి స్వస్థత కలుగుట చూసి
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరుచుతూ
గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుతూ తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల వద్ద పడెను.
తిరిగి వచ్చి ఆయనకు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు.
వాడు సమరయుడు. ప్రార్థన చేస్తూ, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా, ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. అయా, వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా ఏం చేయాలి? దేవుడు చేసిన మేలులకు ప్రతిగా కృతజ్ఞతగా ఏం చేయాలి? దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏం చేశారండి? మేలు చేశారు. ఈ రోజున ఇలా ఉన్నామంటే అది దేవుడు చేసిన ఆ మేలు. ప్రతి ఒక్కరూ కూడా పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో ఆయన మరణించారు. ఎందుకు మరణించారు? ఎందుకు మరణించారండి?
ఆ పరలోకం నచ్చక భూలోకం నచ్చి ఏడకొచ్చి ఆ మన కోసం ప్రాణం పెట్టారా? మనిషికి ఏదైనా ఒక వ్యాధి కానీ ఏదైనా అవసరం కానీ వచ్చిందంటే మనిషి మనిషి ఉండరు. కానీ మనుషులందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ భూలోకంలో ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి బాగుండాలి అననే పరలోకం చేరాలని, ఆయనతో పాటు ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం మరణించారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించిన ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎందుకు పంపించారు? ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని, ప్రతి ఒక్కరూ కూడా ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉండాలని. ఎవరి పట్ల? కుమారుని పట్ల ఉన్నప్పుడు ఎక్కడ చేరతారు? నిత్య జీవం చేరతారు. దేవుడు ఎప్పుడూ కూడా మన క్షేమం మన మేలే కోరుకున్నారు. మన క్షేమం, మనం బాగుండాలని, మనం ఆనందంగా ఉండాలని, మనం సంతోషంగా ఉండాలని దేవుడు ఎప్పుడు అదే కోరుకుంటాడు. తల్లిదండ్రి పిల్లల పట్ల ఎలాగైతే వారు క్షేమంగా ఉండాలని కోరుకుంటారో దేవుడు కూడా అలాగే కోరుకున్నాడు. ఇలాంటి బైబిల్ గ్రంథంలోని దేవుడు మన పట్ల చూపించిన ప్రేమ, ఆ త్యాగం ఎన్నో వచనాలు, ఎన్నో రెఫరెన్స్లు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. జగత్పునాది వేయబడక మునుపే క్రీస్తులో ఏర్పరచుకున్నాం. మనం ఎలా ఉండాలని? పరిశుద్ధులుగా ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని, నిర్దోషులుగా ఉండాలని. ఏ అలా ఉంటే ఆయనకేంటి లాభం? ఎవరికి లాభం? మనకే. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే, ప్రేమ కలిగి జీవిస్తే ఎక్కడ చేరుతావు నువ్వు? పరలోకం చేరుతావు. అలా ఉంటే ఈ లోకంలో నీకెంత గౌరవం ఉంటుంది? ఆ తర్వాత దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడో వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడు అని చెబుతుంది. ఎన్నో వచనంలో చెబుతారు కదా, మీరు భూమి మీద బహుగా ఫలించాలి. అలా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును, మీరు నా శిష్యులు అగుదురు అని చెబుతుంది. ప్రతి ఒక్క విషయంలో దేవుడు కోరుకుంది ఏంటంటే మన క్షేమం కోరుకుంది. నువ్వు అనారోగ్యంగా ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, నీ సమస్యలో ఉన్నప్పుడు దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నన్ను స్వస్థపరచలేదు, నాకు సహాయం చేయలేదు అన్నవారు భూమి మీద ఎవ్వరూ లేరు. ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఎప్పుడు చదువుకోండి. దేవుడు చెబుతున్న చూ విషయం చూడండి.
అసలు ఆ విషయం చూడండి ఏమని చెప్తున్నారు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్తున్నారు. మనం ఎలా ఉండాలని కోరుకోండి? ఆనందంగా ఉండాలండి. మరి ఎలా ఉండాలి ప్రభువా? ఎలా ఉండాలంటే అక్కడే కింద వచనాలు చెబుతారు కూడా, నువ్వు దేని గురించి చింతపడద్దు, ప్రతి ఒక్క విషయంలో ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు నాకు తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. పంతొమ్మిదవ వచనంలో ఏమని చెప్తారండి? కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీరుస్తారు. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. దేవుడు ప్రతి ఒక్కరికి మేలు చేశారు. ఇక్కడ పది మంది కనబడుతున్నారు కుష్ఠరోగులు. పది మంది కూడా ఏం చేశారు? ఏం చేశారండి? కేకలేశారు. కేకలేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మీరు వెళ్ళమని చెప్పారు. ఆయన వాళ్ళ మార్గాన్ని వెళుతూ ఉంటే ఏమయ్యారు వాళ్ళు? స్వస్థత అనేది వచ్చింది వారికి. స్వస్థత వచ్చిన తర్వాత దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి ఎంతమంది తిరిగి వచ్చారు? ఒక్క ఆయన వచ్చాడు. అతను కూడా ఎవరో? సమరయుడు. దేవుడు చేసిన మేలులకు ప్రతిగా నువ్వు చేయవలసిన మొట్టమొదటి విషయం ఏంటంటే ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. దేవుడు మేలు చేసిన తర్వాత నువ్వు మర్చిపోకూడదు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంకా చెబుతున్న విషయం చూడండి, ఇంకా ఆయన ఏం చెప్తున్నారంటే కీర్తన గ్రంథం నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనంలో చెబుతున్నారు కదా. పన్నెండు పదమూడులో ఏమని చెప్తారంటే అక్కడ ఏమని చెప్తున్నారండి?
యెహోవా నాకు చేసిన
యెహోవా నాకు చేసిన ఉపకారములను నేను ఆయనకు ఏం చెల్లింతును?
ఉపకారములను నేను ఆయనకేమి చెల్లించెదను?
తర్వాత కింద వచనాలు ఏమని చెబుతున్నారు?
రక్షణ పాత్రను చేతపట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
రక్షణ పాత్రను చేత పట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
ప్రార్థన
ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. దేవుడు ఆయన స్వస్థపరిచిన తర్వాత, మేలు చేసిన తర్వాత చాలా మంది ఏమైపోతున్నారు? మర్చిపోతున్నారు. యోసేపు గారు, ఆ సావిత్రమ్మ గారు, ఆ సత్య సత్యవతి గారు, వారు వారి జీవితంలో దేవుడు చేసిన మేలులకు ప్రతిగా ఏం చేస్తున్నారు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఇలా కూడిక పెట్టి ఇంతమందిని తర్వాత మైకు అనే యంత్రము ద్వారా, తర్వాత యూట్యూబ్ ద్వారా ఎంతమంది వింటున్నారండి? వారు ఏం చేస్తున్నారు? సువార్తను తెలియపరుస్తున్నారు. దేవుడు చేసిన మేలు వారు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారండి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. దేవుడు నీ జీవితంలో మేలు చేసిన తర్వాత నువ్వు ఆయన మర్చిపోకూడదు. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రక్షణ పాత్ర ఏదండి? రక్షణ పాత్ర ఏది? ఆ? దేవుని వాక్యం, బైబులు. నీకు అనారోగ్యం ఉన్నప్పుడు, నీకు అవసరమైనప్పుడు ప్రార్థన చేస్తావు, వాక్యం పట్టుకుంటావు, బైబుల్ పట్టి మందిరానికి వస్తావు. తర్వాత ఏం చేస్తారు? తర్వాత ఏం చేస్తారండి? మర్చిపోతారు. తర్వాత ఏం మర్చిపోతారు, మరలా ప్రార్థన చేయరు, బైబిల్ పట్టుకోరు. అదే చెబుతున్నారు కదా ఇక్కడ, దేవుడు చేసిన మేలులకు ప్రతిగా నువ్వేం చేయాలంటే రెండో విషయం ప్రార్థన చేయాలి. దేవుడు నీ జీవితంలో మేలు చేసిన తర్వాత మరలా నీవు ప్రార్థన చేయటం మర్చిపోకూడదు. ప్రార్థన అనగా అర్థం ఏంటి? దేవునితో మాట్లాడుకోవటం. వాక్యం అనగా అర్థం ఏంటి? దేవుడు మనతో మాట్లాడటం. అబ్బే నాకు ఈ రెండు ఇష్టం లేవండి. ఎప్పుడు ఎప్పుడండి? దేవుడు నీ జీవితంలో మేలు చేసి నీకు అన్ని ఇచ్చి ఆ నిన్ను స్వస్థపరిచిన తర్వాత ఆయనతో సహవాసం ఉండదు. అలా ఉండకూడదండి. ఆయనకు నిత్యం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాత ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. తర్వాత ఇంకా చెప్తున్న విషయం ఏంటంటే, తర్వాత చూడండి ఇంకా కీర్తన గ్రంథం, కీర్తన గ్రంథం నూట ఐదవ కీర్తన తీశారండి. నూట ఐదవ కీర్తన ఒకటి నుంచి చూస్తే
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
యెహోవాకు ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి నిత్యం. ఆయన నామమును జనములలో ఏం చేయాలి? ప్రకటన చేయాలి, చెప్పాలి. దేవుడు దేవుని గొప్పతనం చెప్పాలి. దేవుడు నీ జీవితంలో చేసిన మేలును ఏం చేయాలండి? ఆ అనేకులకు చెప్పాలి. దేవుడు నా జీవితంలో మేలు చేశాడు అని చెప్పాలి. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు మేలు చేసిండు, తర్వాత దేవుణ్ణి మరిచిపోయే వారిగా ఉంటున్నారు. అలా ఉండకూడదండి. ఆయనకు నిత్యం కూడా ఏం చెల్లించాలని చెబుతున్నారంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాత అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం, యాభై ఎనిమిదవ వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడే.
స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థమైపోదు. నువ్వు దేవునికి చేసే ప్రతి ఒక్క పని కూడా, ప్రతి ఒక్క కార్యం కూడా, ప్రతి ఒక్కటి కూడా వ్యర్థమైపోదు. నువ్వు ఇలా ఈ రోజున ఇలా ఆ కూడికి ఏర్పాటు చేశారు, దేవుని పనిలో ఉన్నారు, ఏ ఒక్కటి కూడా వ్యర్థమయ్యి ఉండాలి. ఆసక్తులు ఆసక్తి కలిగి ఉండాలి. ఎప్పటికీ ప్రభువునందు ఆసక్తి కలిగి ఉండాలి.
ఆసక్తి
నువ్వు ఎప్పటికీ కూడా విశ్వాసం నుంచి తొలగిపోకూడదు. ఎప్పటికీ కూడా దేవుడు నీ జీవితంలో చేసిన మేలులకు నువ్వు ఉన్నంత కాలము కూడా దేవునికి ఏం చేయాలి?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎప్పటికీ ప్రభువునందే ఉండాలి. ఏంటంటే ప్రభువునందు ఉంటే మాకేంటండి, మాకన్నీ శ్రమలో, బాధలు, నిందలు ఇవన్నీ అనుకుంటున్నారా?
ఏయ్ పిల్లలు, గద్దీ నాన్న పిల్లల్ని
అసలు ప్రభువునందు ఉన్నప్పుడు నీకు ఏదొచ్చినా కానీ, శోధన వచ్చినా కానీ, ఆ శోధనలో ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నా తెలుసండి ప్రభు?
దేవుని స్తుతించు,
యాకోబు గారు రాసిన పత్రికలో ఉంటుంది. ఏం చెప్తున్నా తెలుసండి? శోధనలో కూడా నీకు నేను సహాయం చేస్తాను.
సహాయం చేస్తాను.
నువ్వెంతైతే ఆ శోధింపగలుగుతావు, ఆయన ఎంతైతే నువ్వు బాధపడతావు అంతవరకే ఆయన సా ఇది చేస్తారు, ఎక్కువేం చేయడం. అర్థమవుతుందండి? ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రభు ఎవరిని ఎప్పటికీ కూడా విడిచిపెట్టడు. అయితే ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, నువ్వు ఎప్పటికీ నువ్వు ఉన్నంత కాలం నా యందుండు, నువ్వు ఈ లోకంలో ఆనందంగా ఉంటావు. ఈ లోకం విడిచినప్పుడు ఎక్కడికి వెళ్తావు? పరలోకానికి చేరతావు. దేవుడిచ్చే ఆనందం శాశ్వతమైనది. సాతానిచ్చే ఆనందం ఎంతసేపు?
కొద్దిసేపే.
క్షణికమైనది, కొంచెం సేపే. కానీ ప్రభు ఇచ్చే ఆనందం శాశ్వతమైనది ఇస్తారు. రోమీయులు రాసిన పత్రిక, మరి ఇప్పుడు కరెంట్ లేదు కాబట్టి రిఫరెన్సులు చెబుతాను, రాసుకోండి. రోమీయులు రాసిన పత్రిక ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే పన్నెండో అధ్యాయం ఒకటే రెండు వచనాల్లో చెబుతున్నారు కదా. ఆ ఏమని చెబుతున్నారు?
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బ్రతిమాలుకొనుచున్నాను.
నీవు కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఏం చేయాలంట? సజీవ యాగంగా ఆయనకు ఆ శరీరములను సమర్పించుకోవాలి. సగమేమో ఎక్కడ, సగమేమో ఆ దేవునిలో, సగమేమో లోకంలో ఉంటే అలా కుదరదండి. ఉంటే నువ్వు చల్లగైనా ఉండు, వెచ్చగైనా ఉండు, నుల్లు వెచ్చని స్థితిలో ఉండొద్దు అని చెబుతున్నాడు. నీ శరీరములను ఆయనకు సమర్పించండి సజీవ యాగముగా పూర్తిగా. తర్వాత రెండవ వచనం, నువ్వు ఈ లోక మర్యాదను అనుసరింపకూడదు. అర్థమైందండి? లోకాచారాలను నువ్వు అనుసరింపకూడదు. తర్వాత ఆయన చెబుతున్నారు, ఏమని చెబుతున్నారంటే నీవు ఏం ఏం పొందాలంట? రూపాంతరం పొందాలి. దేవుడు చేసిన మేలులకు దేవుడు ఎందుకు చేస్తున్నాడండి మేలులు? మన క్షేమం కోసం, మనం బాగుండాలని. సీతాకోక చిలక ఆ గొంగల పురుగు సీతాకోక చిలకలాగా ఎలాగైతే మారుతుందో అలాగే నీ జీవితం అప్పటి నుంచి దేవుడు చేసిన మేలులు కానించి నీ జీవితంలో నువ్వు ఎలా ఉండాలో తెలుసండి. దేవునికి మహిమకరంగా దీవెనకరంగా నువ్వు జీవించాలి. అలా జీవించాలి. ఇక గొంగల పురుగు స్వభావం నీలో ఉండకూడదు. ఏ స్వభావం ఉండాలి? సీతాకోక స్వభావం నీలో కనబడాలి. అలా జీవించాలి. అందుకనే కీర్తన గ్రంథం చదివించాను. కీర్తనలో ఒకటో అధ్యాయం రెండో వచనంలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములను దానిని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు. నువ్వు ధన్యకరంగా ఉండాలి. అర్థమైందండి? దేవుడు చేసిన మేలులకు ప్రతిగా నువ్వేం చేయాలంటే ఈ గ్రంథాన్ని ఏం చేయాలి నువ్వు? ఆ చదవాలి, అంటే ధ్యానించాలి నువ్వు ఈ గ్రంథాన్ని. ఈ గ్రంథం నీలో ఉండాలి. ఈ గ్రంథాన్ని కానీ దేవుణ్ణి కానీ ఎప్పుడు కూడా విడిచిపెట్టు. ఒక విషయం ఏంటనంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఏమని ఉంటుంది? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఈ వాక్యం ఏమైందండి? దేవుడై ఉండు. అందుకని దేవుడు చేసిన మేలులకు ప్రతిగా నువ్వు ఆయనకి ఏం చేయాలనంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాత నిత్యము నువ్వు ప్రార్థన చేయాలి. తర్వాత సజీవ యాగముగా ఆ మీ శరీరంలో ఆయనకు సమర్పించు. తర్వాత ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే ఈ వాక్యాన్ని ఏం చేయాలంటే ధ్యానించాలి. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయంలో ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ప్రభా నాకు ఆ మనస్సు దయచేయి. ఏ మనసు? విరిగి నలిగిన మనస్సు నాకు దయచేయి. నిన్ను స్తుతించే మనసు దయచేయి. శుద్ధ హృదయాన్ని నాకు దయచేయి. దేవుడు చెబుతున్న విషయం. ఎందుకు వాటి వలన? అందుకనే ఇందాక మారు మనసు గురించి స్టార్టింగ్లో చెప్పింది. మారు మనసు యోహాను గారు ఈ లోకానికి వచ్చిన తర్వాత, యోహాను గారు అంటే ఇక్కడ పుట్టిన తర్వాత యోహాను గారు చెప్పిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏం పొందాలని?
మారు మనసు పొందాలని. యేసుక్రీస్తు ప్రభువారు తాను బాప్తిసం తీసుకున్న తర్వాత శ్రమ దినాలు అయిపోయిన తర్వాత మత్తయి సువార్త నాలుగు పదిహేడులో ఉంటుంది. ఆయన ఏమని చెప్పారు? నా చెప్పిన విషయం అదే, పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. శిష్యులు పంపుతూ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం ఏంటి? ఆ మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడే అని చెప్పిండు. తర్వాత వెడుతూ వెళ్తాయని చెప్పిన విషయం ఏంటనంటే మారు మనస్సు ఆ పొందుడి అని ప్రకటించుడు. ఎందుకు ఆయన రాకడ ఆలస్యం చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారండి? ఆ పేతురు గారిని అడుగుతారు, ఏదయ్యా ఆయన వస్తారు వస్తారు అని చెబుతున్నారు కదా, ఆయన ఎప్పుడు వస్తారు అన్నప్పుడు ప్రభువు రాకడ ఆయన మాట ఇస్తే ఆయన ఆలస్యం చేసేవాడు కాదు, ఆయన వస్తారు. కానీ ఎందుకు ఆలస్యం చేస్తున్నారనంటే ఈ భూమి మీద ఆ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏం పొందాలని? మారు మనసు పొందాలని. అందరి పట్ల ఆయన చూపిస్తున్న విషయం ఏంటంటే దీర్ఘశాంతం చూపిస్తుంది. ఏం చూపిస్తాడు? దీర్ఘశాంతం చూపిస్తుంది. ఎందుకు? అందరూ మారు మనసు పొందాలని, అందరూ బాగుండాలని, అందరూ ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేరాలని. అందుకనే దేవుడు నిన్నెప్పుడు కూడా విడిచిపెట్టు. యోహాను సువార్త మూడు పదహారు అదేనండి. దేవుడు ఎప్పుడన్నా నిన్ను విడిచిపెట్టిండా? ఆ దేవుణ్ణి విడిచిపెట్టిన ప్రజలు ఉన్నారు కానీ దేవుడు విడిచిపెట్టిన ప్రజలు ఉన్నారా? లేరు, ఏ ఒక్కరూ లేరు. అందరినీ ప్రేమిస్తున్నారు. దేవుడు చేసిన మేలులకు, నీ జీవితంలో దేవుడు చేసిన మేలులకు ప్రతిగా నువ్వు నిత్యము ఆయనకి ఏం చెల్లించాలండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ హృదయంలో దేవునికే ఏమివ్వాలి? మొదటి స్థానం ఇవ్వాలి. నీకు దేవుడు నీ జీవితంలో నువ్వు పుట్టిన కాడి నుంచి ప్రతి ఒక్క విషయంలో కూడా నీకు సహాయం చేస్తూనే వస్తూనే ఉన్నారు. నువ్వు తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు కానించే ఆయనకు తెలుసు. తర్వాత నువ్వు ఈ లోకానికి వచ్చిన తర్వాత నిన్ను ఆ పోషించడానికి, నిన్ను రక్షించడానికి, తర్వాత నీకు అవసరం తీర్చడానికి ఎవరినిచ్చారు దేవుడు? తల్లిదండ్రులను ఇచ్చారు. తల్లిదండ్రులు వారు చూడండి, నీ పుట్టినరోజుకు కానీ వివాహానికి కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా నీకు ఎంత ఇదిగా చేస్తారు. ఆ చాలా మంది తర్వాత వివాహమైన తర్వాత వాడు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఎవరో తల్లిదండ్రులు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలేంటి? నువ్వు నాకు ఏం చేసావు, నువ్వు నాకు ఏం చేసావు, ఏం సంపాదించి ఇచ్చావు అనే మాటలు మాట్లాడుతుంటారు. నువ్వు నువ్వు గర్భాన పడ్డ కాడి నుంచి, తల్లి గర్భంలో నువ్వు ఉండ కాడి నుంచి ఆ తల్లి హాస్పిటల్కి వెళితే, ఇదిగమ్మా నీ బిడ్డ కొంచెం ఇలా ఉండ, నువ్వు ఇలా చేయాలని అంటే ఏం చేస్తుందో తెలుసండి? ఆ కారం తింటుంది, కటిక కారం అంటారే, ఆ కారం తింటుంది. తర్వాత తాము తమ రుచులన్నీ కూడా ఆమె ఏం చేస్తుంది? ఆ మానివేస్తుంది. తర్వాత నువ్వు ఈ లోకానికి వచ్చిన తర్వాత నీ క్షేమం కోరుకుంటుంది ప్రతి క్షణం కూడా, నిన్నెప్పుడు కూడా విడిచిపెట్టదు. ప్రతి క్షణం కూడా తల్లిదండ్రులు నీ క్షేమమే కోరుకుంటారు. కానీ అలాంటి వారిని వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? ఆ ఈ రోజున ఎక్కడ చూసిన అనాథాశ్రయాలు, ఎక్కడ చూసినా కానీ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి అంటే కారణం ఏంటి? కారణం ఏంటండి? వారిని పట్టించుకోవట్లేదు. వారు నీకు చేసే ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో నువ్వు పుట్టిన కాడి నుంచి నీకు వివాహం అయ్యి అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా నీకు ఖర్చు పెట్టిన రూపాయలు లెక్కేస్తే ఎంత డబ్బు అయింది? నిన్ను చదివించిన చదువులు, నీ కోసం జాబు, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా లెక్కై లెక్క సరిపోతాయా? సరిపోతాయండి. అవన్నీ కలిపితే కోట్లు అయితే అర్థమవుతుందండి, ఎంతో డబ్బు అవుతుంది. కానీ నువ్వు నాకేం చేసావు అనే విధానం మాట్లాడుతావు. నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే పాత నిబంధన కానించి కొత్త నిబంధన వరకు చెబుతున్న విషయం ఏంటంటే, నీ తండ్రిని తల్లిని నువ్వేం చేయాలి? సన్మానించాలి, సన్మానించాలి, వారిని ప్రేమగా చూడాలి. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, దేవుడు చెప్పినట్టు దేవుడు ఏదైతే చెబుతుండో అదే చేసేవారికి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. దేవుడు నీ జీవితంలో చేసిన మేలులకు ప్రతిగా నిత్యం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ప్రార్థన చేయాలి, సజీవ యాగముగా నీ శరీరమును ఆయనకు సమర్పించుకోవాలి. నిత్యము ఈ గ్రంథాన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. ఈ గ్రంథాన్ని ఏం చేయాలండి? ధ్యానించాలి. ఈ గ్రంథం మూడు విషయాలు ఏంటో తెలుసండి? ఏంటండి ఈ గ్రంథం మూడు విషయాలు? ఒకటి, గ్రంథాన్ని చదవాలి. ఏం చేయాలి? చదవాలి. రెండు, ఈ గ్రంథాన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. మూడు, ఈ గ్రంథాన్ని ఏం చేయాలి? పరిశోధించాలి. అర్థమవుతుందండి? ఈ మూడు రెఫరెన్స్లు చెప్పండి. నేను చెప్పిన ఎక్కడనే తెలుసండి? బైబిల్ గ్రంథంలో. బైబిల్ గ్రంథంలో లేనిది ఏ మాట కూడా చెప్పకూడదు. అర్థమైందండి? బైబిల్ గ్రంథంలో ఉండదే చెప్పాలి. అలా చెప్పినప్పుడు నీకు అర్థం అవ్వాలంటే నువ్వు దీన్ని చదవాలి. ఒకటి, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఈ వా ప్రవచన వాక్యములను చదువువాడును, ధ్యానించువాడును, గైకొనువాడును ధన్యుడు అని చెబుతున్నారు. రెండోది ఏంటంటే ధ్యానించాలి. ఎక్కడుంది ఆ విషయం? కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం. ఇలా చెప్పారని చదివించా. దివారాత్రం దీన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. యెహోవా ధర్మశాస్త్రం ఎలాగా? ఆ పాస్టర్ గారు సేవకులు చదవమన్నారండి, చదవాలండి, చదవకపోతే వచ్చేవారు అడుగుని అన్నారు అని బాధపడుతూ కాదు. బైబుల్ చదవకపోతే మా అమ్మ ఊరుకోవట్లేదండి, మా నాన్న ఊరుకోవట్లేదండి, అది చదవరా జ్ఞానం వచ్చింది, చదవరా బాగుపడుతుంది అన్నారండి, అందుకే చదువుతున్నారు. అలా కాదు, బాధ కాదు. అందుకని దేవుడు ప్రతి ఒక్కడి ముందే రాపించిండు. ఏమని? ఆనందముతో ధ్యానించాలి, ఆనందం కలిగి ఉండాలి. దేవుడు కోరుకుందా కూడా ఒకటే, ప్రకటన గ్రంథంలో హృదయం అనే తలుపు యొద్ద నుండి తట్టుచున్నాడు. ఎందుకు తట్టుచుండో? ఏ దాన్ని భద్ర పట్టుకొని రాలేడు ఆయన, వస్తారు. కానీ నువ్వు ఆనందముతో సంతోషముతో ఆ తలుపు తీయాలని. అర్థమైందండి? మూడో విషయం ఏంటనంటే అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం పది పదకొండు వచనాల్లో ఉంటుంది. ఏంటది మూడో విషయం? పరిశోధించాలి. ఆ తెసలోనికలో ఉన్న వారి కన్నా గనులు ఎవరాళ్ళు? ఎవరండి వారు? ఈ తెసలోనికలో ముగిస్తారండి. తెసలోనికలో ఉన్న వారే ఎలాంటి వారో తెలుసండి? వారు గనులు అయితే వారికన్నా గనులు ఉన్నారు. ఎవరాళ్ళు? ఏ సంఘం? ఆ సంఘం ఏ సంఘం అండి? చదవండి ఆ విషయం. బెరియా సంఘం. ఏ సంఘం? బెరియా సంఘం. వారు ఏం చేశారు? ప్రతి దినము పౌలు సీల చెప్పిన సంగతులు అలా ఉన్నాయో లేవో ప్రతి దినం పరిశోధిస్తూ వచ్చారు. ఎవరు ఏ సేవకుడు చెప్పినా గాని నీకు అర్థం అవ్వాలంటే నువ్వు వాక్యాన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. అర్థమైందండి? చదవాలి. ఈ గ్రంథాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. దేవుడు నీ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మేలులు చేశారు. కానీ ఆ మేలులు ఏ ఒక్కరు కూడా మర్చిపోకూడదు. జనములలో ఆయన గురించి ఏం చేయాలి? ప్రకటించాలి. ఇదిగో దేవుడు నా జీవితాన్ని మేలు చేసిండు అనని చెప్పాలి. అర్థమైందండి? దేవుడు మాకు వివాహమైన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత దేవుడు బహుమానాన్ని ఇచ్చిండు. దేవుడు భూమి మీద ప్రతి ఒక్కరికి ఏమిస్తానని చెప్తున్నా తెలుసండి? దేవుడు నాకు గర్భఫలాన్ని ఇవ్వడండి. ఇవన్నీ ఏంటంటే అవిశ్వాసం. దేవుడు నాకు మేలు చేయడండి, దేవుడు నాకు స్వస్థత కలుగు చేయడండి, ఇవన్నీ ఏంటంటే అవిశ్వాసపు మాటలు. అర్థమైందండి? అవి నీ జీవితంలో రాకూడదు. దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే భూమి మీద నేను మీకు సంతాన అభివృద్ధి కలుగు చేస్తానని చెబుతాను. ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యముగా నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలి? వర్ధిల్లాలి. నువ్వన్ని విషయాల్లో వర్ధిల్లాలి. నువ్వన్ని విషయాల్లో బాగుండాలి. అలా ఉండాలి అని అంటే ప్రభువునందు ఎప్పటికీ మీరు ఆసక్తులై ఉండాలి. కదలని వారిగా స్థిరులుగా ప్రభువునందు ఎప్పటికీ మీరు ఆసక్తులై ఉండాలి. ప్రభు కార్యాభివృద్ధందు మీరు ఏమై ఏమై ఉండాలి? ఆసక్తులై ఉండాలి.
ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, సువార్తను ప్రకటించాలి. యోసేపు గారు మరి వారు చేస్తున్న విషయం ఏంటంటే, ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఇలా కూడిక ద్వారా కృతజ్ఞత, ఈ కూడిక ద్వారా అందరికీ కూడా ఏం చెప్తున్నారు? దేవుని మాటలు వినిపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ఆయన ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనకు ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చే ప్రభు ఆయన నిత్యము మన కోసం విజ్ఞాపన చేస్తుండు. ఈ లోకంలో ఉన్నప్పుడు అదే చేసిండు, ఈ లోకం విడిచి తండ్రి యొద్దకు పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన అక్కడ అదే చేస్తున్నారు. మనకు స్థలం సిద్ధపరచడానికి అక్కడకు వెళ్ళి ఉన్నారు. వెళుతూ వెళుతూ ప్రభా మమ్మల్ని మరి ఇంతకాలం మరి మీరు నాతో ఉన్నారు, మాతో ఉన్నారు, మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నారు, మా పరిస్థితి ఏంటి ప్రభు అని శిష్యులు అడిగితే ఆయన చెప్పిన విషయం ఏంటి? నేను ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత సత్యస్వరూపైన ఆత్మ పరిశుద్ధాత్ముడు మీ యొద్దకు వస్తారు. ఆయన వచ్చినప్పుడు మిమ్మల్ని ఏం చేస్తారో సర్వసత్యంలోనికి నడిపిస్తారు. నీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు నీ హృదయంలో ప్రభువు చెప్పలేదా? ఆ ప్రభువుకు ప్రార్థన చేయమని ప్రభువు చెబుతారు, మనమేం చెయ్యం. అర్థమవుతుందండి? ప్రతి ఒక్కరు కూడా ఆయనకు మొరపెట్టుకున్నప్పుడు, ఆయనకి తెలియజేసినప్పుడు ఆయన కుమారుని ద్వారా ఏం చేస్తారండి? ప్రతి అవసరం కూడా తీరుస్తారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి వెళ్ళారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, అలాగే మరి ఈ కూడికను ఏర్పాటు చేసిన యోసేపు గారికి, వారి కుటుంబ సభ్యులకి మరి ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, మరి ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.